నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
ఎన్నికల ముందు చెప్పిన హామీలన్నీ నెరవేర్చాలని కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షురాలు శ్రీమతి విజయ జ్యోతి కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మంగళవారం ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారి ఆదేశాల మేరకు శ్రీమతి ఎన్డి విజయజ్యోతి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షురాలు ఆధ్వర్యంలో థాలీ బజావో కార్యక్రమం పేరిట జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ప్లేట్లు స్పూన్లతో పెద్ద శబ్దం చేస్తూ మొద్దు నిద్రలో ఉన్న కూటమి ప్రభుత్వాన్ని నిద్రలేపే ప్రయత్నాన్ని కాంగ్రెస్ నాయకులతో, కార్యకర్తలతో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టారు.
డౌన్ డౌన్ బ్లడీ టీడీపీ! జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్! అరే ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. వద్దురా నాయనా ఎన్డీఏ పాలన, వద్దురా నాయనా. నాయనా సూపర్ సిక్స్ పథకాలను వెంటనే, సూపర్ సిక్స్ పథకాలను వెంటనే, ప్రతి మహిళలకు నె- నెల నెల రెండు వేలు వెంటనే, ప్రతి విద్యార్థికి పదహైదు వేలు వెంటనే, ఉచిత బస్సు సౌకర్యాన్ని వెంటనే, అమ్మ ఒడిని వెంటనే.
తలలు లేపండి మీరు. మళ్ళా మళ్ళా.
అంటే వీళ్ళకి ఎనభై సంవత్సరాల నుంచి మాకు అది ఉంది అంటా ఉన్నారు.
మళ్ళా.
ప్రభుత్వం ఏర్పడి ఎనిమిది నెలలు అయినప్పటికీ ఇంతవరకు వారైతే ఏమి వాగ్దానాలు చేసినారో సూపర్ సిక్స్ పథకాలని, అవి ఒక రెండు తప్ప ఏమీ అమలు చేయని కారణంగా కాంగ్రెస్ పార్టీ మా అంటే స్టేట్ అధ్యక్షురాలు, పిసిసి అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారి ఆదేశాల మేరకు ప్రభుత్వానికి వారు చేసిన వాగ్దానాలను గుర్తు చేసి ప్రజలకు ఆ పథకాలు అందుబాటులో తీసుకురావాలనే ఉద్దేశంతో మా కడప జిల్లా కాంగ్రెస్ పార్టీ మా అన్ని ఏడు నియోజకవర్గాల కోఆర్డినేటర్లు, ఇక్కడ ఉన్నటువంటి నా కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరం కలిసి ఈరోజు ఇక్కడ ప్రభుత్వానికి గుర్తు తెచ్చే విధంగా తాలీ బజావో కార్యక్రమం సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయాలని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో వాని మా మన జిల్లాలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల నుంచి కోఆర్డినేటర్లు, ఇక్కడ ఉన్నటువంటి నగర అధ్యక్షులు, మేము ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, నాయకులు అందరం పాల్గొనడం జరిగింది. గతము సెప్టెంబర్లో ఒకసారి మేము గుర్తు చేసినాం, లాస్ట్ మంత్ ఒకసారి గుర్తు చేసినాం, తిరిగి ఇప్పుడు కూడా గుర్తు చేస్తా ఉన్నాం. అప్పుడు ఏ రకంగా అయితే మీరు సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తామని ఎలక్షన్ టైంలో వాగ్దానం ఇచ్చినారో వాటిలో ఒక పెన్షన్ తప్ప, అరకొరగా ఒక గ్యాస్ సిలిండర్లు తప్ప మిగతావన్నిటి వేటి అమలు చేయలేదు. మీరు వాగ్దానాలు నెరవేర్చుకోలేనప్పుడు ఎందుకు వాగ్దానం చేయాల్సి వచ్చింది? ప్రజలు అమాయకంగా నమ్మి గత ప్రభుత్వంలో లేదు, ఇప్పుడు ఇప్పుడు వచ్చే ప్రభుత్వం మాకు ఈ పథకాలన్నీ అమలు చేస్తారు, మేము బాగుంటామని మిమ్మల్ని ఎంతో మెజారిటీతో గెలిపించినప్పుడు వాగ్దానాలను నిలబెట్టుకోవాల్సిన బాధ్యత ఇప్పుడు అధికారంలో ఉన్న ముఖ్యమంత్రి గారి పైన ఉంది. కాబట్టి మేము ఒకటే అడుగుతున్నాం, మన ఆంధ్ర రాష్ట్రం, ముఖ్యంగా మన భారతదేశము వ్యవసాయక దేశం, రైతన్నల మీద ఆధారపడిన దేశం. మనమందరము ఆ రైతన్నలు పెట్టే దాంట్లోనే మనం తింటా ఉన్నాం. ఈ రైతన్నలకు ఏ ఏదైతే మీరు ఇరవై వేల రూపాయలు భరోసా కింద సంవత్సరానికి ఇస్తామన్నారో మొట్టమొదటిగా అదే మీరు అమలు చేయాల్సిన పద్ధతి ఉంది. కానీ దాని ఇంతవరకు దాని పొలకవే లేదు. తర్వాత ఎంత నిరుద్యోగ సమస్య, ప్రతి ఒక్కరికి తల్లికి వందనం అనే కార్యక్రమం కింద ఇంట్లో చదువుకునే వాళ్ళ ప్రతి ఒక్కరికి పదహైదు వేలు పదహైదు వేలు ఇస్తామన్నారు, అది ఇంతవరకు ఏమి ఇవ్వలేదు. ఇరవై లక్షలు ఉద్యోగాలు ఇస్తామన్నారు, అది ఇవ్వలేదు. నిరుద్యోగ భృతి అన్నారు మూడు వేల రూపాయలు, అది ఇవ్వలేదు. కుటుంబంలో ఉన్న ప్రతి ప్రతి మహిళకు పద్దెనిమిది ఏళ్ల నుంచి యాభై తొమ్మిది ఏళ్ల వరకు నెలకు సంవత్సరానికి పదహైదు వందల రూపాయలు ఇస్తామన్నారు, నెలకు పదహైదు వందలు ఇస్తామన్నారు, అది ఇవ్వలేదు. మా తర్వాత మహిళలు ఈ పక్క రాష్ట్రాలలో అమల్లో ఉన్నటువంటి మా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి కర్ణాటకలో అయితేమి, తెలంగాణలో అయితేమి వెంటనే మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించినారు, అది చేస్తామన్నారు, అది చేయలేదు. కాబట్టి ఒక్కసారి ఈ ప్రభుత్వము, ఈ రాష్ట్ర ప్రభుత్వం గుర్తించాలా, గుర్తు తెచ్చుకోవాలా. ప్రజాక్షేమం కోసమే మీరు నాయకులైనారు కానీ మీ స్వలాభం కోసం కాదు. ఇన్ని కోట్ల మంది, ఇన్ని లక్షల మంది మీకు ఓట్లేసి గెలిపిస్తే చేసినటువంటి ఏదైతే మీరు మీరు చేస్తాము అని ఆ హామీ ఇచ్చినారో ఆ పథకాలను మీరు నెరవేర్చాలని మేము ఈ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కోరుకుంటా ఉన్నాం. మీరు ఈ పథకాలు అమలులోకి తీసుకొచ్చి ప్రజలందరికీ అందించేంత వరకు మేము ఈ నిరసన కార్యక్రమం అనేది మేము విడబెట్టం విడచము అని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున చెప్తా ఉన్నాం. అదే కాకుండా మీరు వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచినారు, కానీ ఏం చేసినారు, లక్ష ఎనభై ఎనభై వేల మంది పెన్షన్లు తొలగించేసినారు. తర్వాత ఇంకా ఒక ఏడు ఎనిమిది లక్షలు తొలగించడానికి రెడీగా ఉన్నారు. తర్వాత వచ్చిన ప్రభుత్వం అధికారంలోకి తీసుకొని వచ్చిన తర్వాత మీరు లక్ష కోటి ముప్పై లక్షల కోట్ల అప్పు చేసినారు.
అది దేనికోసం వినియోగించినారో మీరు ఒకసారి చెప్పాలా. తర్వాత ఈ కా కడప జిల్లాకు ఎంతో అన్యాయం చేసినారు. ఎంఎస్ఎంఈ ఇక్కడ ఉన్నటువంటి ఫ్యాక్టరీని తీసుకుపోయి తీసుకుపోయి విజయవాడలో ఏర్పాటు చేసుకుంటా ఉన్నారు. తర్వాత రైతన్నలకందరికీ ఈ ప్రాంతం చుట్టుపక్కల రాయలసీమ అయితే మీ పక్కన ఉన్న జిల్లాలో అన్నటువంటి ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకు ఏ హెడ్ ఆఫీసు అది సొంత ఖర్చుతో కట్టించి ఎంతో మంది రైతులకు వాళ్ళకి ఇబ్బంది కలిగిందంటే వెంటనే హెడ్ ఆఫీస్కి వచ్చి వాళ్ళ యొక్క వాళ్ళకి కావాల్సిన రుణాల గురించి మాట్లాడే హెడ్ ఆఫీస్ని తీసుకుపోయి విజయవాడ అక్కడ పెట్టాలని ఆలోచన చేస్తా ఉన్నారు.